హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ కొట్టండి. ఇప్పుడు వరకు ఏం చెప్పానంటే వీడియో మొత్తం చూసేసి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అని చాలా రిక్వెస్ట్గా చెప్పాను. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. అందుకని ఎవరైనా ఫస్ట్ వీడియో ఓపెన్ చేస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ మీ నుంచి నాకు అదే సపోర్ట్ అనమాట. నేనేమి పెద్దగా మిమ్మల్ని ఏమి అడగట్లేదు, ఓన్లీ వన్ లైక్ అనమాట. మీరు లైక్ చేశారంటే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అప్పుడు నాకు వీడియోస్ చేయాలని కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఆల్రెడీ చాలా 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 తగ్గిపోయింది. ఎందుకంటే మనకి వాచ్ టైం మొత్తం తగ్గిపోయింది అనమాట, క్లియర్ అయిపోయింది అసలు. మళ్ళీ ఇప్పుడు మనం కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తే వన్ అవర్ కాడి నుంచి ఎలా మళ్ళీ మనం గ్రోత్ అవ్వాలో సేమ్ అలా ఇప్పుడు నేను వీడియోస్ అయితే చేసి పెట్టి నా టైంని మళ్ళీ బ్యాక్ తెచ్చుకోవాలి. దానికోసం నేను చాలా అంటే చాలా కృషి చేస్తున్నాను. ఇప్పుడు వరకు చేయలేదని కాదు, ఇప్పుడు వరకు చేశాను. ఇక ముందు కూడా ఇంకా ఇంకొంచెం అనమాట, ఇంకొంచెం ఎఫెక్ట్స్ అంటే ఇంతకు ముందు దాకా నాకు వ్యూస్ రాలేదు వ్యూస్ రాలేదు వ్యూస్ రాకుండా ఎందుకు అని అంత ఫస్ట్లో ఉన్న అంత ఇంట్రెస్ట్ తర్వాత తగ్గిపోయింది. కానీ చేద్దాం, ఎలాగైనా చేద్దాం, ఏదో ఒక వీడియో క్లిక్ అయిపోద్దని. ఆల్రెడీ ఒక వీడియో క్లిక్ అయింది, మినీ మోనిటైజేషన్ అయిపోయింది. కానీ ఇప్పుడు అది మొత్తం కూడా రివర్స్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను ఇంట్లో. దీనివల్ల కూడా ఉదయం కూడా వాచ్ టైం తగ్గిపోయిందంటే మా వారైతే ముందు నువ్వు యూట్యూబ్ ఆపేసేయి, అసలు యూట్యూబ్ చేయి మాకు, ఎందుకు యూట్యూబ్ చేసుకొని వేస్ట్ అని చెప్తున్నారు. దానిలో డబ్బులు రావు ఏం రావని. డబ్బులు రావు వస్తాయి అని కాదు, కానీ ఒక పని స్టార్ట్ చేశాక నాకు దాన్ని మధ్యలో ఆపు ఆపబుద్ధి కాదనమాట. దాన్ని కంటిన్యూ చేయాలి, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనం ఫేస్ చేసేటట్టు ఉండాలి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎంత కష్టపడాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, ఇవన్నీ కూడా నా దగ్గర అస్సలు ఒక అవగాహన అంటూ లేదనమాట. దాని గురించి నేను రేపు లైవ్లో లైవ్ కూడా పెడుతున్నాను, త్రీ నుంచి ఫోర్ వరకు. ఒక ఛానల్లో ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఛానల్లో ఒక హాఫ్ అన్ అవర్. లైవ్ గురించి తర్వాత మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీకు ఒకటి గాజులు చూపిస్తాను. ఇవి మీషోలో బుక్ చేశాను అనమాట. పూసల గాజులు భలే ఉన్నాయి అసలు, సూపర్గా ఉన్నాయి గాజులు అయితే మాత్రం నాకు బాగా నచ్చినాయి. కాకపోతే ఇవి బుక్ చేసింది ఏంటంటే ఒక చిన్న ఫంక్షన్ ఉంది, మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లిది అనమాట. తనకి గిఫ్ట్ కోసం అని చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేసాము. నాకైతే ఎక్సలెంట్గా అనిపించింది అనమాట. మా పాప అయితే ఆ గాజులు చూసాక ఇవి నేనే ఉంచుకుంటాను, వాళ్ళకి ఇవ్వనని చెప్తుంది. కానీ మనం గిఫ్ట్ కోసం కదా బుక్ చేసిందని చెప్పేసాను. గాజులు అయితే చాలా బాగుంది. దీంతో పాటు ఇంకొక దండ కూడా బుక్ చేసాం. అంటే ఒక్కోసారి ఆన్లైన్లో బాగుంటాయి బాగోపోవచ్చు కదా. రెండు ఐటమ్స్ అయితే గాజులు, దండ చెవులు రెండు వచ్చే సెట్ ఒకటి బుక్ చేసాం. అదైతే ఈరోజు వచ్చింది. అది నేను తర్వాత పెడతాను. లైవ్లో చూపించాను అనమాట. ఇందాక లైవ్ పెట్టాను కదా, ఆ లైవ్లో చూపించాను. ఎవరైనా లైవ్ చూడకపోతే చూసేసేయండి. లైవ్ డైలీ అనమాట. త్రీ థర్టీ త్రీ నుంచి త్రీ థర్టీ వరకు ఒక ఛానల్లో, త్రీ థర్టీ నుంచి ఫోర్ వరకు ఒక ఛానల్లో అయితే లైవ్లో ఉంటున్నాను. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకొంచెం కష్టపడటానికి ట్రై చేస్తాను. మనం ఇంకొంచెం ఛానల్ని గ్రోత్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే పోయిన టైం అంతా నన్ను నేను మోటివేట్ చేసుకోవాలన్నమాట ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఎందుకంటే నార్మల్గా మా వారైతే నేను వీడియోలు చేసుకుంటా ఉంటే వీడియోలు పిచ్చి పట్టింది నీకు, వీడియోలు పిచ్చి పట్టింది, ఆ యూట్యూబ్ ఆపేసాను నార్మల్గా చెప్పేవాళ్ళు. ఉదయం అయితే కొంచెం వార్నింగ్ లాంటిదే జరిగిందనమాట. మళ్ళీ ఇంకొకసారి మా ఆయన దగ్గర వార్నింగ్ రాకుండా ఏదన్నా వ్యూస్ వస్తే బాగుండిద్ది అనమాట. చూశారు కదా స్టాండ్తో నా తిప్పలు, అది అసలు పెట్టడానికి కుదరట్లేదు మెయిన్, అందుకని చెప్పేసి అది పక్కన పడేసి ప్రస్తుతానికైతే కొన్ని రోజులైతే మనం ఇలానే వీడియోస్ చేసుకుందాము. ఏదన్నా ఇప్పుడు స్టాండ్లు మైక్లు అనుకుంటే మాత్రం మా వారు ఇంకా ఇంకొంచెం అసలు ఫోన్ కూడా నా దగ్గర నుంచి లాగేసుకుంటారేమో తెలీదు. అందుకని చెప్పేసి కొన్ని రోజులు మనం ఎలా కంటిన్యూ అవుదాం, ఏదో నాకు తోచినంత వరకు షార్ట్లు, లాంగ్ వీడియోస్ ఇట్లా నేను ఏదన్నా మాట్లాడాలనుకున్నది, అలాగే లైవ్లో అయితే కంపల్సరీ కంటిన్యూగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. బ్యాడ్ కామెంట్స్ రాకపోతే, నాకు ఆ బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో అని చెప్పేసి. బ్యాడ్ కామెంట్స్ అంటే మరీ దారుణంగా ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ అంతకుముందు పెట్టేసి ఆ దారుణమైన కామెంట్స్ చూడలేక ప్రస్తుతానికైతే దా లైవ్ అయితే ఆపేసాను అంతకుముందు. ఇప్పుడైతే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, కంటిన్యూ చేస్తానికే ట్రై చేస్తాను. ఇక నా వీడియోస్ గురించి మీకు ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. నాకు టైం తగ్గిపోయింది, అది స్టాండ్ పాడైపోయింది, అలాగే అంటే ఇప్పటి వరకు తగ్గిపోయిన టైం వేరనమాట. ఏదో one hour, two hour, thousand hours, two thousand hours అని వరకు చెప్పాను. ఈరోజు చూస్తే త్రీ థౌజండ్ అవర్స్ అస్సలు మామూలుగా కాదనమాట. ఛానల్ అది ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికి వచ్చి ఆగింది. వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. వ్యూస్ అయితే ప్రతిదానికి twenty nine, twenty three, thirty ఇట్లా వస్తున్నాయి. లైక్స్ వచ్చేసి ఒక నాలుగు ఐదు లైక్స్లు అంతే అనమాట. మనం ఇక్కడ నుంచి కొంచెం అసలు నేను టైలరింగ్ కన్నా కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ ఫోన్ దగ్గర ఎక్కువ టైం గడిపేస్తున్నానేమో మనకి యూజ్ లేకుండా అని. మీరు ఒక సలహా ఇవ్వండి, యూట్యూబ్ ఆపేస్తే మంచిదా, రన్ అవుతే మంచిదా? ఇన్ని సంవత్సరాలు మేము చేసి ఆపేసామంటే మళ్ళీ కొంచెం అప్పుడు దాకా ఎగతాళి చేసిన వాళ్ళు ఇంకా ఎగతాళి చేస్తారు. ఇప్పుడు యూట్యూబ్ పెట్టినందుకే చాలామంది నన్ను ఎగతాళి చేశారు. అది ఒక యూట్యూబర్స్, నేను చాలామంది యూట్యూబర్స్ సక్సెస్ అయిన తర్వాత నేను ఎలా ఫేస్ చేశాను, అలా ఫేస్ చేశాను అని చెప్తుంటే అసలు ఫస్ట్ నేనే అనుకున్నాను. నా అందరు ప్రతి ఒక్కరికి ఉన్న ప్రాబ్లమ్సే అనమాట. రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళంతా కూడా ఎలాగైనా సరే మనల్ని మనం కనపడ్డామంటే కొంతమంది అయితే మాట్లాడటం కూడా ఆపేశారు. కొంతమంది అయితే మన ముందు ఒక రకంగా మన వెనకాల ఒక రకంగా మాట్లాడుకుంటున్నారు. ఇంకొంతమంది రకరకాలుగా ఉన్నారు. ఈ టాపిక్ గురించి కూడా నేను ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అదే చెప్పలా మన వీడియోస్ ఎక్కువ వెళ్ళటం లేదు కదా, ఎందుకు ఎందుకు అనుకుంటా ఉన్నాను. ఏదో ఒక కంటెంట్ అంటే ఇప్పుడు మనం టైలరింగ్ చేస్తున్నాం కాబట్టి స్టిచ్చింగ్, కటింగ్ అట్లా ఏదన్నా మనం ఒకటి, లేదంటే కుకింగ్ చేస్తున్నాం అంటే ఆ వంట గురించి చెప్పడం అట్లా చేస్తున్నాను. ఇక్కడ నుంచి నేను నాకు మైండ్లో ఏమనిపించిందో నా నో నేను నాకు తోచింది ఈ వీడియో ఇన్ని రోజుల నుంచి ఏం చెప్తున్నాను మీకు, వీడియో ఆన్ చేసి ఫోన్ ఇలా పట్టుకొని వాయిస్ చెప్దామంటే ఆ వాయిస్ అనేది చెప్పేటప్పుడు అసలు మైండ్ అంతా కూడా ఎంటీ అయిపోతుంది, ఏం ఉండలేదు నా మైండ్లో, ఏం మాట్లాడాలి ఏంటి అని కూడా. ఇప్పుడైతే మాత్రం మన దగ్గర చాలా అంటే చాలా టాపిక్ ఉంది. ఎందుకంటే నాకు నేనే ఒక పెద్ద టాపిక్ అయిపోయాను ఇప్పుడు ప్రస్తుతానికి. మంచి మంచి టాపిక్ల గురించి ఇంకా కొన్ని కొన్ని ఏదైనా విషయం వస్తే దాని గురించి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాము. అసలు ఒక్కొక్కసారి నాకే అనిపించిద్ది కానీ వీడియోస్ ఆపేద్దామని. ఈ మధ్య థంబ్నెయిల్స్ కూడా ఆపేసాను అనమాట. ఎందుకు మనం అంత టైం స్పెండ్ చేస్తుంటే నాకు వీడియో అంతా తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి దానికి అంతా ప్రాసెస్ అంతా మొత్తం అయిపోయిన తర్వాత ఆ థంబ్నెయిల్ కాడ ఎక్కువ టైం గడుస్తుందేమో అని చెప్పేసి ఆ థంబ్నెయిల్ కాడ బద్ధకం చేసేదాన్ని. థంబ్నెయిల్స్ కూడా ట్రై చేద్దాము నేర్చుకొని, ఇంకా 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 కొత్తగా గొప్పగా నేర్చుకొని ట్రై చేద్దాము. స్టిచ్చింగ్ మీద ధ్యాస పెట్టాలి, ఇక్కడ దీని మీద ధ్యాస పెట్టాలి, ఇంట్లో వర్క్, మళ్ళీ మా వారికి కండీలు అవన్నీ కూడా చుట్టించ చుట్టి ఇంట్లో గొడవలు కాకుండా అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. అదనమాట సంగతి. ఏం చేస్తానో తెలియదు కానీ ఇప్పటి నుంచి కొంచెం కొంచెం మైండ్ అనేది ఇప్పుడు నేను ఒంటరిగా చేసుకోవాలి. అంటే ఇప్పుడు వరకు కూడా ఒంటరిగానే చేశాను. మనకి వీడియో తీసేవాళ్ళు ఉండరు, ఎడిటింగ్ చేసి ఇచ్చేవాళ్ళు ఉండరు, మనకి హెల్పర్స్ అయితే ఏముండదు. ఓన్లీ నేనే నేను నేను ఒక్కదాన్నే ట్రై చేస్తున్నాను. నా సాయశక్తిలా ట్రై చేసి కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఏం జరిగిద్దో తెలీదు, దేవుడి దయ మన ప్రాప్తం అని చెప్పను, ఎందుకంటే నేను దేవుడిని నమ్మడమే మానేశాను. ఒక ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ముందైతే మాత్రం దేవుణ్ణి బాగా అంటే బాగా నమ్మాను. కానీ ముందు అంటే చిన్నప్పటి నుంచి నమ్ముతానే వచ్చాను. ఒక సిక్స్ మంత్స్ అస్సలు నాకు దేవుడి మీద ధ్యాస కూడా తప్పిపోయింది. దేవుడి మీద భారం అయితే వేయను, నా మీద నాకే భారం వేసుకుంటాను. నేను ఏది అనుకున్నా జరగదనమాట. అదేంటో ఒక్కొక్కళ్ళు మేము ఇది అనుకొని ఇది మొక్కుకున్నాము, మాకు జరిగింది, మేము ఇలా చేయాలనుకున్నాము, దేవుడికి ఇలా దండం పెట్టుకున్నాం జరిగిందని చెప్తారు. నేను ఎలా మొక్కుకున్నా ఎలా దండం పెట్టినా దేవుడైతే మనకి ఏ రూపాన హెల్ప్ చేయలేదు. ఆల్మోస్ట్ నేను ఇంట్లో పూజలు చేయటం, గుళ్ళకి వెళ్ళటం కూడా ఆపేసాను అనమాట. ఇక ముందు ముందు ఏం చేస్తానో తెలియదు, కానీ నాకు ఏదన్నా ఒక అద్భుతం జరిగితే మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్తానేమో. ప్రస్తుతానికైతే నాకు అస్సలు కొంచెం కూడా దేవుడు, ఒక ఫోర్ డేస్ నుంచి ఇంట్లో దీపారాధన చేస్తున్నా కానీ దేవుడికి రెండు చేతులు జోడించి నమస్కారం కూడా చేయటం లేదు. అలాగే మనసులో కూడా ఏం కోరుకోవట్లా, అందరు బాగుండాలి. నార్మల్గా ప్రతి ఒక్కళ్ళు మేము ఇది మొక్కుకున్నాం అది మొక్కుకున్నాం అంటారు, కానీ నేనేం చేస్తానంటే నా మనకు కావాల్సింది దేవుడు ఏదో ఇస్తాడు కదా, దండం పెట్టుకొని అందరు బాగుండాలి, అందరు మంచిగా ఉండాలి, గొడవలు ఏమి అవ్వకూడదు, మనశ్శాంతిగా ఉండాలి అని చెప్పేసి దండం పెట్టుకుంటాను. అంతవరకే. కానీ ఎక్కువ ప్రాసెస్ వెళ్ళను. కానీ మనకి కొన్ని కొన్ని మనకి జరగకూడని అద్భుతాలు అని చెప్పట్లా, అట్లాంటివి జరగకుండా ఏంటంటే ఇప్పుడు మాకు హౌస్ లేదు, సొంత ఇల్లు కావాలి. అట్లాంటి అద్భుతం ఏదన్నా జరిగితే దేవుణ్ణి నమ్ముదామని అనుకుంటున్నాను. అలాంటిది ఏమీ జరగదు ప్రస్తుతానికి. ఇంకో ప్రాబ్లం ఏంటంటే మా పాపది ఇంటర్ అయిపోయింది, కాలేజీలో జాయిన్ చేయాలి. ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, దానికి మనీ అయితే యాడ్ నుంచి తేవాలి. అబ్బో ఎన్ని ప్రాబ్లమ్స్ మైండ్ నిండా. అసలు నా దగ్గర ప్రాబ్లమ్స్ అయితే బొచ్చుడు ఉండయి, అవన్నీ మైండ్లో ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు యూట్యూబ్లో మనం చెప్పేది, మనకి యూట్యూబ్లో చెప్పినందువల్ల లాభం ఏంటి, ఎందుకు మన ప్రాబ్లమ్స్ తీసుకెళ్ళి యూట్యూబ్లో చెప్పాలనేది నాకు నా ఓన్ అభిప్రాయం అనమాట. అందుకని ఇంతవరకు చెప్పలేదు. Bye, thanks for watching.